Hi hello welcome to Ammulu daddy Kutty channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. రేణుక ఎల్లమ్మ ఫంక్షన్ది పెడతాను అన్నాను కదా, సో అదైతే ఫోర్ ఫైవ్ పార్ట్స్ ఉన్నాయండి. నేను ఒక్కొక్కటి ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో లేట్ అయినందుకు సారీ అండి. సో మా ఇంట్లో రేణుక ఎల్లమ్మ ఫంక్షన్ ఎలా జరిగింది ఏమనేది నేను చెప్తానమాట. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే అండి. ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి లేచామండి అందరము. ఎందుకంటే మా చెల్లెలు అయితే కడపాను పోసి తులసమ్మ చెట్టుకి అయితే బొట్లు పెడుతుంది. ఇంకా తర్వాత అందరూ లేచారు. నేను, మా అత్తమ్మ, మా వదిన మేము వచ్చేసి ముగ్గులు వేస్తున్నాం అన్నమాట. లోపల మా ఇంకా కొంతమంది బండలు అలకడం, క్లీన్ చేయడం, కసులు కొట్టడం, బండలు అలకడం ఇలా చేస్తున్నారన్నమాట. సో కొత్తగా నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please support me. ఇలా ముగ్గు వేసుకుంటున్నామండి. మార్నింగ్ లేసి అమ్మవారు రేణుక ఎల్లమ్మ జీవిత చరిత్ర పెట్టేసి మేము ముగ్గులు వేసుకుంటున్నాం అనమాట. అది కూడా వీడియో. మీకు ఒక విషయం చెప్పాలండి. నేను రెండు మూడు సందర్భాలలో ఇది ఈ ప్రాబ్లం ఫేస్ చేశాను. అంటే టీవీలో సౌండ్ పెట్టి పాపను డ్యాన్స్ వేయించాను అనమాట. నేను టీవీని వీడియో తీయలేదు, పాపను ఒకటే తీశాను. అయినప్పటికి కూడా నాకు ఆ సౌండ్కి కాపీరైట్ అనేసి పడింది నాకు యూట్యూబ్లో. సో అందుకనే సాంగ్ పెట్టి నేనైతే ఇంట్లో ఉన్న కాన్వర్జేషన్ అంతా కవర్ చేద్దాం అనుకుంటే కొద్దిగా భయం అనిపించింది, మళ్ళీ కాపీరైట్ ఎక్కడ పడుతుందో అనేసి. సో ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే టీవీలో సాంగ్ మోగుతుంటుంది, కానీ నేను కూడా వాయిస్ ఓవర్ ఇద్దామని ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో చూద్దాం ఇది కూడా కాపీరైట్ పడుతుందా లేదా అనేది చూస్తాను. ఇంకా ముగ్గు ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అయిపోయింది ముగ్గు అయితే. మా మరదలైతే కానీ రంగులు తక్కువగా తీసుకునిందంటే రంగులు తీసుకోలేదు, సంక్రాంతికి ఉండేటివే ఉన్నాయన్నమాట. సరిపోతాయిలే అనుకుంది, సో సరిపోలేదు. సో ఉన్న వాటితోనే మేము ముగ్గు అయితే వేసాము. ఇంకా నేను పక్కన డిజైన్ వేస్తున్నాను, అత్త పసుపు కుంకుమ వేస్తుంది. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో సందడి సందడిగా మూడు రోజులు చాలా జాలీగా బాగా జరిగింది అంతా. అందరం చాలా హ్యాపీగా అండి. అన్న నేను అన్న ఇంత గ్రాండ్గా చేస్తాడని అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా చాలా చాలా గ్రాండ్గా చేశాడనమాట. కొంతమంది సోమవారమే వచ్చారు ఫంక్షన్కి, ఇంకొంతమంది మంగళవారం మార్నింగ్ వచ్చారు, ఇంకొంతమంది గుడి దగ్గరకు వచ్చారు, ఇంకొంతమంది గుడి దగ్గర నుంచి అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి భోజనానికి వచ్చారు. సో ఇలా బంధువులు వస్తూనే ఉన్నారు. అన్న ఇంకా కొంతమంది అందరికి ఇంతమందికి వేడి నీళ్ళు కావాలి కదా ఫ్రెండ్స్, ఎందుకంటే చల్ల నీళ్ళు పోసుకోలేరు అనేసి ఒక బోనం పెట్టేసి హాట్ వాటర్కి అయితే పెట్టేశారు. మేము ముగ్గేసి లోపలికి వెళ్తే వెళ్తున్నాము.
సో ఒక పక్క సాంగ్స్ వస్తుంటాయి, ఒక పక్క నా వాయిస్ పవర్ కూడా వస్తుంది. ఇది కాపీరైట్ వస్తుందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. ఇదో మా చెల్లెలు అయితే కడపనంతా పసుపు రాసి బొట్లు పెట్టింది. పాప అయితే పడుకునే ఉంది, అమ్మమ్మ లేసింది. అదిగోండి ఫ్రెండ్స్, పాటలు అయితే అమ్మవారి రేణుక ఎల్లమ్మ జీవిత చరిత్ర అయితే పెట్టి ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటున్నాం అనమాట. ఇంకా మా తమ్ముడు మొబైల్ చేసుకుంటున్నాడు. ఆల్మోస్ట్ చాలామంది లేసారు. కొంతమంది పిల్లలు వాళ్ళు మీరు స్నానం చేసినాక లేండి అన్నారు. ఇక్కడ మా పిన్నిలు ఇద్దరు, మా అత్తమ్మ, మా మామయ్య కొడుకు అనమాట విష్ణు అని బెంగళూరు నుంచి వచ్చాడు వాడు. ఎర్లీ మార్నింగ్ చీకట్లో వాడు నిద్ర కోసం అల్లాడుతున్నాడు. వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఎందుకు పిన్ని ఇప్పుడు వీడియో తీస్తున్నావు అని అంటున్నాను. నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను, యూట్యూబ్లో పెట్టాలనుకుంటున్నాను అని అన్నాను. ఓ అలాగనా అనేసి అన్నారు. అందరు చాలామంది అయితే నాకు సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్, ఛానల్ ఓపెన్ చేయి, నువ్వు అన్నీ బాగా చేస్తావు అనేసి. Thank you so much మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా. అలాగనే మా చెల్లెలు అయితే దేవుని స్నానం చేసి వచ్చి దేవుని కూడా అయితే శుభ్రం చేస్తుందన్నమాట. ఇంకా మా మరదలు అయితే బచ్చాలు అవి అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మా అమ్మమ్మ అయితే బెల్లం దంచుతుందన్నమాట. సో ఇలా అందరు ఎవరో ఒక్కొక్క పని మీద అందరు చేసేసుకున్నాము. టూ థర్టీ నుంచి స్టార్ట్ అయిందనమాట వర్క్ అంతా. మూడు రోజుల నుంచి ఫుల్ టైర్డ్ అండి. ఆదివారం నైట్ నుంచి గోరింటాకు పెట్టుకోవడము, తర్వాత గోరింటాకు వీడియో అయితే నేను తీయలేదు, నా చేతులకు ఉంది కదా చూడండి. మా చెల్లెలు చెల్లి మా మరదలు మేమందరం పెట్టుకున్నాము. వీడైతే సిగ్గుపడుతున్నాడు, నిజంగా యూట్యూబ్ పిన్ని అనేసి. అవును అన్నాను. ఇంకా కొంతమంది పడుకొని ఉన్నారు. మూడు రోజుల నుంచి అంటే బాగా అంటే మేము ఫంక్షన్ అయిపోయే వరకు అలసిపోలేదండి. ఫంక్షన్ వరకు ఫుల్ స్పీడ్తో చేసుకుంటూ వెళ్ళిపోయామంట. ఇదిగోండి మా చెల్లెలు హాయ్ ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని అంటున్నారు. తర్వాత వచ్చేసి మా మరిది కూడా, తను మరిది కూడా సబ్స్క్రైబ్ చేయండి మా వదిన ఛానల్ హాయ్ ఫ్రెండ్స్ అని అంటున్నాడు. సో వాడి కొద్దిగా నత్తుందనమాట, అందుకనే లైక్ సబ్స్క్రైబ్ చెప్పరా అంటే చెప్పను అన్నాడు, అందుకే నవ్వుతున్నాడు. ఇంకా నేను అంతా కవర్ చేస్తున్నాను అనమాట అందరినీ. ఆల్మోస్ట్ చాలా వరకు వీడియో తీసామండి, అక్కడక్కడ కొన్ని మిస్ అయింటాయి అనమాట, ఎందుకంటే వర్క్ చూసుకుంటా అలా చూసుకుంటా. ఇంకా మా చెల్లెలు అయితే పూజ కంప్లీట్ చేసేసింది, బయట కడపాని దగ్గర పూజ చేస్తుంది. బయట కడపానికి తర్వాత వచ్చేసి తులసమ్మకి చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అదిగోండి పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి అమ్మ నాన్న దగ్గర కూడా పూజ, అమ్మ నాన్న అబ్బా జేజి అనమాట. మా నాన్న వాళ్ళ నాన్నని మేము అబ్బానే అంటామన్నమాట. అబ్బా జేజి కాడ కూడా దీపం పెట్టారు. సో ఈసారి మా అమ్మ మా నాన్నని అయితే చాలా మిస్ అయ్యామండి మేము. ప్రతి ఫంక్షన్కి కానీ పండగకి కానీ పెద్దవాళ్ళకైతే మనమైతే నమస్కరించుకోవాలంటారు కదా, సో మా ఇంట్లో మేము అలానే అనమాట. సో ఈ రేణుక ఎల్లమ్మ ఫంక్షన్ చేసేదే మా అమ్మ మా నాన్న చనిపోయి ఫైవ్ ఇయర్స్ దాటిపోతుంది అనేసి చేయాలంటేనే చేస్తున్నాం అనమాట. వాళ్ళు లేని లోటు అయితే చాలా చాలా తెలుస్తుంది. చాలా మిస్ అవుతున్నాను నేనైతే మా అమ్మ మా నాన్నని, కానీ బయటకి ఎవరు కనిపించనివ్వలేదు. ఎందుకంటే అదే బోనాలు వండుతున్నారు చూడండి ఫ్రెండ్స్. యాక్చువల్గా మేము గుడి వేరే ఊర్లో ఉంది కాబట్టి ఇంటి దగ్గరే బోనాలు చేసుకొని వెళ్తున్నాం అనమాట. సో అదే కృష్ణుని కూడా రెడీ చేసాం చూడండి.
ఇంకా నేనైతే పాపను రెడీ చేస్తున్నాను. పాపను రెడీ చేస్తే తర్వాత నేను వర్క్ అయితే కంప్లీట్ చేసేసుకుందాము, లేదంటే కానీ పాపది ఒక పని ఉంటుందనేసి పాపనైతే రెడీ చేస్తున్నా. పిన్ని వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు కూర్చొని ఉన్నారు. ఇంక వాళ్ళు ఒక్కొక్కరు స్నానాలకు వెళ్తున్నారు. ముందు ఎవరైతే వర్క్ కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వండి అనేసి వాళ్ళు ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నాము. ఇదిగోండి మా చెల్లెలు అయితే తులసమ్మ దగ్గర అయితే కానీ పూజ చేస్తుంది అనమాట. సో అమ్మ నాన్న అయితే చాలా మిస్ అయినామండి. వాళ్ళు లేకోకుండా ఫంక్షన్ ఇది ఫస్ట్ రేణుకా ఎల్లమ్మది అనమాట. వాళ్ళు ఎక్కడున్నా మాతో ఉంటారు, వాళ్ళ ఆశీస్సులు మాతో ఉంటాయని మనస్ఫూర్తిగా అనుకుంటున్నామండి మేము. అనుకోవడం కాదండి, అది నిజం, వాస్తవం కూడా. తల్లిదండ్రులు ఉన్నా లేకున్నా వాళ్ళ దీవెనలు మనపై ఎప్పటికీ ఉంటాయి. I miss you so much my parents. Anyway okay, పూజ అయితే కంప్లీట్ అయిందండి. సారీ హ్యాపీ మూడ్లో ఇలా చెప్తున్నానని, సడన్గా వాళ్ళు లేరు కదా అందుకనే అలా. ఓకే అండి, happy happy be happy be happy be happy.
చూసిన ఫస్ట్ Starting starting
ఇంకా మా చెల్లెలు అయితే దేవునికి అంటే మేము అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళాలి కదా, అన్న వాళ్ళు ఉండేది విలేజ్ అండి, గుడి వచ్చేసి వేరే ఊర్లో ఉంది. సో ఈ చెరువులో వెళ్ళాలన్నమాట. సో అమ్మవారికి కావాల్సినవన్నీ పాప అయితే రెడీ చేస్తుంది మా చెల్లెలు. ఇంకా టెంకాయలు అవి ఏమేమి ఉన్నాయనేసి చూస్తుందన్నమాట. ఇంకా ఇవి రెడీ చేసుకుంటూ ఒక పక్క వంట చేసే వాళ్ళు వంట చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారండి. మా ఇంట్లో మేము ఏమేమి ప్రసాదాలు వండుతాం ఏమనేది, మా ఇంట్లో మేము రేణుకా ఎల్లమ్మకైతే మట్టి కుండలలో వండమండి. అంటే మా ఇంట్లో ప్రతి ఒక్కరు ఇండ్లల్లో ఒక్కొక్క రకం చేస్తారనమాట. మా ఇండ్లల్లో మా నాన్న మా అబ్బా వాళ్ళు గుడి కట్టించారండి రేణుకా ఎల్లమ్మది. సో అందుకనే రేణుకా ఎల్లమ్మ గుడి కట్టించారు కాబట్టి మేము బోనాలు కుండలు అనేది ఎత్తుకొని ఇంట్లో పెట్టుకోము. మేము ఇదిగోండి పాపను రెడీ చేస్తున్నాము. మేము సిల్వర్ బోనాలు అయితేనే వండుతాం, సిల్వర్లోనే బోనాలు అనేసి అంటాం అనమాట. సిల్వర్ కుండలలోనే అమ్మవారికి ప్రసాదం బోనాలు ఎత్తుకొని వెళ్తాం మేము. మాకు అమ్మవారికి డైలీ పూజ చేస్తూ ఉంటారు మా వదిన వాళ్ళు,
నాదెందుకు? ఆహా.
అందుకనే మేమైతే కానీ మట్టి కుండలతో పెట్టము. అమ్మవారికి బోనాలు సిల్వర్ కుండలోనే వండుతాం అన్నమాట. సో ఇల్లంతా కవర్ చేస్తున్నారు. వీడియో తీయడానికి నాకు చాలా చాలా అందరినీ నేను ఒక పక్క వర్క్ చూసుకుంటూ వీడియో తీయండి, వర్క్ చూసుకుంటూ వీడియో తీయండి అనేసి అంటున్నానండి.
ఐదు నిమిషాలు.
ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరిది ఒక్కొక్కరు కొద్ది కొద్దిసేపు అయితే వీడియో తీస్తారు. చాలా మటుకు అయితే కవర్ అయిందండి. ఇంకా నేను పాపకైతే రెడీ చేసేసి నేను ఇంకా పూజకు తీసుకుపోవాల్సినవన్నీ నువ్వు రెడీ చెయ్యి అనేసి ఇంకా మా చెల్లెలు వెళ్ళింది. నేను నేనైతే అమ్మ నాన్నకి ఎందుకు ఫో ఫోటోలు పెట్టలేదు అనేసి పూలదండ మాదిరి పెట్టేస్తున్నాను అనమాట, కుట్టిన చెండు పూలదండని.
నిజంగా అండి, మా అమ్మ మా నాన్న లేక చాలా చాలా హెల్తీ, అదొక్కటే హెల్తీ అంతైతే చాలా హ్యాపీగా అయితే జరిగింది. సో ఇంకా యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన నేను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అనేసి మా మరిదికి చెప్తున్నాను. నువ్వు మంచి వాళ్ళకి లైక్ చేయమను, మీ ఫ్రెండ్స్ రౌడీలాగా ఉండే వాళ్ళకి ఇయ్యద్దు అనేసి ఆడ కాన్వర్జేషన్ జరుగుతుందన్నమాట వాడికి నాకు మా మరదలకి మధ్య. ఇంకా మా వదిన వచ్చేసి ఏమేం చేయాలి, ఏమేమి కట్టాలి, వా అది ఈచర్కి వెళ్తాం కదా మనము, దానికి పూలదండ, మామిడి ఆకులు దానికి తీయాలి, తర్వాత కంకణాలు కట్టాలి, ఇవన్నీ కట్టాలి. పూలదండ ఎంత తీయాలో వదిన అని అడుగుతున్నాను అనమాట. ఇలా కంకణాలకు దీనికి అన్నిటికీ ఫ్రెండ్స్ నాకైతే వీడియో లెంత్ చాలా ఉంది, అందుకనే నేనైతే కానీ సో వీడియో లెంత్ చాలా ఉంది నాకు, ఫోర్ ఫైవ్ పార్ట్స్గా పెట్టాలనుకుంటున్నాను. అందుకనే చూడండి ఫ్రెండ్స్, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ లాగా పెడుతున్నాను అనమాట. వీడియో లెంత్ అయితే తగ్గించుకొని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకొని చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో పాటలు వస్తున్నాయి, అంటే సుప్రభాతాలు, అమ్మవారి జీవిత చరిత్ర ఇలా పెట్టుకుంటూ వస్తున్నాం అనమాట. ఓకే, అమ్మవారికి అయితే నిమ్మకాయ దండ కుట్టుకున్నామండి సోమవారం ఈవినింగు. దానికి పసుపు పూసి బొట్లు పెట్టాలన్నారు వదిన, అందుకే పసుపు పూసి బొట్లు పెడుతున్నాను నేను. ఇలా నేను అమ్మవారికి సంబంధించినవన్నీ ఆడ రెడీ చేసుకుంటే ఒక వన్ అవర్ నాకు అక్కడే టైం సరిపోయిందండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు కూడా యూస్ అయ్యేలా ఏమన్నా వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తానండి నేను. సో ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా అంత ప్రతి ఒక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు, ఒక్కొక్క దాంట్లో చేశారు. ఇంకా మా వదిన జా ప్రతిసారి వచ్చి ఇది రెడీ చేయి, అది రెడీ చేయి అని చెప్తున్నారు. నేను అదే మాట్లాడుతున్నా వదినతో. ఇంకా మా మామయ్య కూతురు అనమాట, మా మేనమామ కూతురు ఆ పాప, నాకు కూతురు అవుతుంది, నేను పిన్ని అవుతా అమ్మాయికి. రామ కంకణాలు కడదాము అనేసి ఆ పాపను పిలిస్తే వచ్చిందండి. కంకణాలు అంటే చేతి కట్టుకుంటారు కదండి కంకణాలు, ఆకు పెట్టి పువ్వు పెట్టి కడతారు. సో అవే కంకణాలు ఐదు ఐదు దారాలు, ఐదు ఐదు మూరలక్క తీసుకొని పసుపు పూసేసి ఇచ్చేసి నాకు, నేను ఆకు పువ్వు కడతాను అనేసి చెప్పానమాట. ఇంకా నిమ్మకాయలు బొట్లు అయిపోయినాక నేను అది కంకణాలు కట్టడం చూ చేశానండి. ఇంక ఇలా వర్క్స్ అయితే అవుతూ ఉన్నాయండి. మా అమ్మ మా నాన్న చూడండి, ఈయన మా అబ్బా జేజీ, మా నాన్న అమ్మ నాన్న అనమాట. ఎప్పుడు వీళ్ళ పటాలకే ఫోటో పూలదండేసి పూజ చేసేవాళ్ళం. ఇప్పుడు మా అమ్మ మా నాన్నకి చేస్తుంటే లైఫ్లో చాలా ఫేస్ చేసామండి. చూడండి, బోనాలకి సిల్వర్ కుండలు ఉన్నాయి కదా, అవి అయితే రెడీ అయిపోయినాయి. మా వదినమ్మ అనమాట బచ్చాలు రెడీ చేస్తుంది అనమాట. మేము మా అమ్మవారికి పెట్టేటప్పుడు, రేణుకెళ్ళమ్మకి పెట్టేటప్పుడు మేము ప్రసాదాలన్నీ ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రకం అండి. మా ఇంట్లో వచ్చేసి బోనాలలో పులగం అన్నం అంటే పెసరబ్యాళ్ళు అన్నము ఉప్పు వేయకోకుండా చేయడం అనమాట ఆ బోనాలలో. తర్వాత బచ్చాలు చేస్తున్నారు వదిన. బచ్చాలు, వంకాయ కూర, అలసందలు, ఉడకబెట్టిన అలసందలు, తర్వాత వచ్చేసి జొన్నపిండి కుడుములు అంట అండి. ఇవి ఇవి మా ఇంట్లో మేము మా అమ్మవారికి పెట్టే ప్రసాదాలు అనమాట. మా వదిన ఒక పక్క బచ్చాలు చేస్తూ ఒక పక్క నా దగ్గరకు వచ్చి అన్నీ చెప్తుంది, ఏం మర్చిపోద్దండి, అన్నీ రెడీగా పెట్టుకో అనేసి ఒక్కొక్కటి చెప్తుంది. కంకణాలు అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా చేశానండి, అందుకనే టైం పట్టింది. ఒక పక్క అవి చూసుకుంటా ఇవి చూసుకుంటా. సో పార్ట్స్ పార్ట్స్గా పెడతానండి నేను. చూసేయండి ఫ్రెండ్స్, చూసి నన్ను ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా పాప అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వదిన వచ్చేసి అన్నీ మర్చిపోకుండా పెట్టేసి ఒక్కొక్కటి బచ్చాలు అయితే అవుతున్నాయి, ప్రసాదాలు పెట్టేసాయి. ఇంకా అన్నొచ్చి టెంకాయ కొడతాడు అనేసి, అంటే మా చెల్లెలు నార్మల్ పూజ చేసిందనమాట. సో అందుకనే మా వదిన అన్న టెంకాయ కొట్టాలి, ఇంకా టైం అవుతుంది, తొందర తొందర కానీ అనేసి అన్నారు. ఇదిగోండి బచ్చాలు. మా వదిన అండి చాలా ఓర్పు, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనమాట. ధనాధన్ పటాపట్ చేసేస్తుంది పనులు, అంత ఈజీగా అవలీలగా చేసేస్తుంది. అసలు అలసిపోనట్లు అనిపించదు, ఫేస్లో కనిపించదు, టైర్డ్ అయినట్లు అనిపించదు, ఆ ఫేస్లో అసలు కనిపించదు, నవ్వుకుంటూనే ఉంటుంది. కనీసం అంటే ఒక ముప్పై బచ్చాలు పైన చేసి ఉంటుంది మా వదిన. సో అసలు తనకి చాలా ఓర్పు ఓపిక అండి. మా ఇంట్లో మా పెదనాన్న వాళ్ళందరినీ, పిల్లలని అందరినీ బాగా చూసుకుంటారు, మరుదులని అందరినీ బాగా చూసుకుంటుంది, బాగా కలిసిపోతుంది ఫ్యామిలీ మెంబర్స్తో. పూలు కుట్టడం కానీ, బచ్చాలు చేయడం కానీ, కుకింగ్ చేయడం కానీ నిమిషాల మీద చేసేస్తుందండి మా వదిన. చాలా ఓపిక. మా వదినకైతే మనస్ఫూర్తిగా thank you చెప్పానండి, వదిన ఇంత ఓపిక మీకు అనేసి. నేను మూడు రోజులు చేసి మంగళవారం ఈవినింగ్ అలసిపోయినానండి. అలసిపోవడం అంటే మా అమ్మ మా నాన్నని మిస్ అయిపోయినా, నేను వాళ్ళకి ఎవరికి చెప్పలేదు. కానీ నాకు కొద్దిగా వామిటింగ్ సెన్సేషన్, హెడేక్ అలా ఉండింది. మా వదిన నన్ను బాగా చూసుకున్నారు ఆ రోజు. సో తనకైతే మనస్ఫూర్తిగా thank you so much వదిన అని చెప్పాను. మా వదిన అయితే మమ్మల్ని అందరినీ బాగా చూసుకునింది. ఎందుకంటే అమ్మ నాన్న లేకున్నా, ఇదో మా అత్త అయితే సిగ్గుపడుతుంది వీడియో తీస్తున్నానని. అమ్మ నాన్న, మా అమ్మకి చిన్నత్త చిన్న మామ అనమాట, మా నాన్న వాళ్ళ అన్న కోడలు అనమాట మా వదిన. చూడండి ఫ్రెండ్స్, ఇలా పాటలు అయితే ప్లే అవుతూ ఉన్నాయి. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తాను, చూద్దాము మన ఏమవుతుందో, కాపీరైట్ పడుతుందా లేదా అనేసి. ఓకే, నేను మళ్ళీ నెక్స్ట్ పార్ట్ పెడతానండి, చూసేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అందరికీ బీ హ్యాపీ, కీప్ స్మైలింగ్ అండి.